ॐ నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛానిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనదే ఈ జ్ఞానగంగా ప్రవాహము.
భూతాకాశ చిత్తాకాశ చిదాకాశ బింద్వాకాశ కేవలాకాశము రీతి పంచగగనములు లయయోగ సరణి నివృత్తి మార్గము తన్ను తానిరిగి తాని జనుమూలములేనిదై బట్టబయటను పరమశివ. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు, దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
నిరావరణమే లక్ష్యముగా గురుపుత్రుడు ఈ పద్యములో తన అనుభవమును రంగరించి లయయోగమును పంచగగన పద్ధతిగా తెలియచేయుచున్నారు. అసలైన సాధన నిర్వాణ షట్కములో పేర్కొన్నట్లుగా మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం అంటూ నిర్వాణ పద్ధతిగా నివృత్తి పదమున ప్రారంభమగునని తెలియచేస్తూ పంచగగన పద్ధతిన దశదిశల వ్యాపించి ఉన్న భూతాకాశమనే ఆవరణను మీరి కనపడు దృశ్య ప్రపంచమునకు ఆధారమైన చిత్తము మీరి చిత్తాకాశపు ఆవరణకు పైన సమిష్టి సృష్టిగా ఉన్న నవగ్రహాలకు ఆధారమైన చైతన్య పరిధిని మీరి చిదాకాశమనేది కూడా ఆవరణే అని గుర్తించి ఒక ఘటనగా ఈ సృష్టి ఆవిర్భావమునకు ఆ ఓంకార బిందువే కారణము కాగా అది కూడా ఆవరణగా గురుకృపతో సర్వశూన్యములు రెండూ లేనివని తన్ను తానెరిగిన అహము రహితమవగా గొడ్రాలు బిడ్డ సామెతగా మూలము లేనిదాయనని గురుపుత్రుడు తన నిర్ణయమును తెలియజేసిరి. సాధనాంశము: నివృత్తి మార్గమున చని తనని తాను తెలుసుకొనుట మరియు క్రమముగా నిరావరణే లక్ష్యముగా అనుభవపూర్వకముగా తెలుసుకొనుటే లయయోగము, అదే లక్ష్యము అన్నది గురుపుత్రుని నిర్ణయము. అదే సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.